సాధారణంగా పోలింగ్ రోజు ఒక పార్టీకి సంబంధించిన లీడర్ ఆ పార్టీ గుర్తులతో కానీ లేదా ఆ పార్టీకి సంబంధించిన రంగు దుస్తులతో కూడా పోలింగ్ బూత్లోకి రావటం అనేది నిషేధం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఓ మంత్రి మాత్రం తన పార్టీకి సంబంధించిన రంగుతో పాటు తన ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన రంగుతో కూడిన దుస్తులతో పోలింగ్ బూత్కి వచ్చింది. ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా ఈ మంత్రి గురించే మాట్లాడుకుంటున్నారు. మరి ఇంతకీ నేను ఎవరి గురించి చెబుతున్నాను అనే విషయం కాసేపు పక్కన పెడితే ఈ రంగు దుస్తుల గురించి గత కొన్ని రోజులుగా రాష్ట్రమంతా మాట్లాడుకుంటున్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల పచ్చ చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది అని ఈ విషయాన్ని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పారు. తన కుటుంబాన్ని చంద్రబాబు నాయుడు విడదీస్తున్నారని, పచ్చ చీర కట్టుకొని మరీ వెళ్ళి షర్మిల తనతో మాట్లాడింది అని ఆయన తన బాధను వెళ్ళగక్కిన సంగతి మనకి తెలిసిందే. మరి ఇప్పుడు తన సొంత చెల్లెలితో పాటు సోదరి సమానురాలైనటువంటి మరో మంత్రి, చిలకలూరిపేట ఎమ్మెల్యే, ప్రస్తుత గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి Vidadala Rajini కూడా పచ్చ చీర కట్టుకొని మరీ పోలింగ్ బూత్కి వచ్చింది. మరి ఇది దేనికి సంకేతం? అసలు ఇంతకీ తను పచ్చ చీర ఎందుకు కట్టుకుంది? ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లీడర్లు ఎవరు కూడా పచ్చ దుస్తువులు ధరించాలన్నా దానికి సంబంధించిన కండువా కానీ ఈవెన్ కర్చీఫ్ కానీ మెయింటైన్ చేయాలంటే కూడా అసహించుకుంటారు. మరి అలాంటిది ఈవిడెందుకు పచ్చ చీర కట్టుకొని మరి పోలింగ్ బూత్కి వెళ్ళింది అంటే ఏదైనా హింట్ ఇస్తున్నారా? ఇందులో ఇంకో విషయం ఏంటంటే పచ్చ కలర్తో పాటు తన పార్టీ గుర్తైనటువంటి, తన పార్టీ రంగైనటువంటి blue colour, so blue and yellow colour కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ కట్టుకున్నారు. మరి ఇది దేనికి సంకేతం? రేపొద్దున ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే అలాగే కంటిన్యూ అవ్వటానికా, లేదంటే టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే వెంటనే పార్టీ జంప్ అవ్వటానికా? మరి దేనికి సంకేతం అనే విషయం గురించే ఇప్పుడంతా కూడా రాష్ట్రం అంతా మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో మనం ఒకసారి మా గుంటూరు రిపోర్టర్తో కూడా ఇదే విషయమే మాట్లాడదాం. ప్రస్తుతం గుంటూరులో ఇదే చర్చ నడుస్తోంది. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అక్కడి ప్రజలు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మా రిపోర్టర్ వేణు గుంటూరు నుంచి రెడీగా ఉన్నారు, తనతో మాట్లాడదాం. వేణు, చెప్పండి, పచ్చ చీర కట్టుకొని ఈరోజు Vidadala Rajini పోలింగ్ బూత్కి చేరుకుంది, దేనికి సంకేతం అంటారు? అసలు అక్కడ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు?
దీప్తి, ప్రస్తుతం ఏదైతే గుంటూరు నగరంలో పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి టీడీపీకి సంబంధించి గల్లా మాధవి పోటీ చేస్తుండగా, అలాగే వైసీపీకి సంబంధించి Vidadala Rajini పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రజనీ ఈ రోజు ధరించినటువంటి ఏదైతే దుస్తులకు సంబంధించి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది జిల్లా వ్యాప్తంగా కూడా. ఎందుకంటే రజనీ వైసీపీకి సంబంధించి అభ్యర్థి అయినప్పటికీ కూడా టీడీపీకి సంబంధించినటువంటి కలర్స్ ఏవైతే టీడీపీ మహిళా విభాగం ఎక్కువగా వాడేటటువంటి దుస్తులు కలర్స్ కు సంబంధించి ఎల్లో కలర్ అలాగే ఆకుపచ్చ కలర్ కు సంబంధించినటువంటి కాంబినేషన్ కు సంబంధించి శారీ వాడటంతో పూర్తి స్థాయిలో కూడా పలు అంశాలకు దారితీస్తున్నటువంటి చర్చనీయాంశంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనము ఇక్కడ చూడాల్సినటువంటిది. ఇక్కడ అంతా కూడా రజనీ ఈ తరహా దుస్తులు ధరించడం సంబంధించి చూస్తే మొదటగా టీడీపీ ఓటర్లను, టీడీపీ అభిమానులను కొంత ఆకర్షించాలనేటటువంటి ఉద్దేశంతో ఆమె ఈ విధంగా డ్రెస్ చేసుకుని ఉండవచ్చు అనేటటువంటిది. మరోవైపు కొంతమంది అయితే మాత్రం ప్రత్యక్షంగానే తమ అభిప్రాయాలను కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రజనీ గతంలో టీడీపీలో పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఆమె ఏదైతే రాజకీయ ఆరంగేట్రం అనేటటువంటిది టీడీపీలో కొంత అడుగు పెట్టినటువంటి పరిస్థితి. ఆమె అమెరికా నుంచి కావచ్చు, ఇతర సాఫ్ట్వేర్ కంపెనీలకు ప్రతినిధిగా ఓనర్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె నేరుగా చిలకలూరిపేట వచ్చిన అనంతరం ప్రత్తిపాటి పుల్లారావు సమక్షంలో, టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో ఆమె గతంలో టీడీపీ కండువా కప్పుకొని టీడీపీలోకి తొలి అడుగు వేసి ఆమె ఆ రాజకీయ ఆరంగేట్రం టీడీపీలోనే ఉండటంతో ఆమె మూలాలన్నీ టీడీపీ నుంచి మొదలైనటువంటి పరిస్థితి కావటంతో ఆమె ఈ యొక్క డ్రెస్ కు సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఈ రోజు పెద్ద ఎత్తున కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. బూతులన్నింటిలోనూ గుంటూరు పశ్చిమంలో ఉన్నటువంటి పోలింగ్ బూతులన్నింటినీ కూడా కలిగి తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆమె డ్రెస్ గురించి మాత్రం ఏదైతే ఆకుపచ్చ ఎల్లోకు సంబంధించినటువంటి గ్రీనిష్ ఎల్లోకు సంబంధించినటువంటి కాంబినేషన్ అనేటటువంటిది టీడీపీకి సంకేతంగా కూడా చాలా మంది కూడా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ వైసీపీకి గనక కొంత ఎదురు దెబ్బ తగిలితే గనక ఈ ఎన్నికల్లో డెఫినెట్ గా రజనీ టీడీపీలో చేరే అవకాశం ఉంటుందనేటటువంటి ఒక అభిప్రాయాలు అయితే మాత్రం కొంత చర్చ అయితే మాత్రం గుంటూరు పశ్చిమంలో ఉన్నటువంటి ఓటర్లలో కావచ్చు, అలాగే ఎవరైతే ప్రజానీకంలో కావచ్చు ఈ యొక్క చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే రజనీ కొంతమంది యువకులను తన వెంట తీసుకొని పోలింగ్ బూతుల వద్దకు వస్తున్నటువంటి క్రమంలో కొంత వాగ్వివాదం చెలరేగినటువంటి నేపథ్యంలో పోలీసులు ఎంటర్ అయినటువంటి పరిస్థితి. అటు ఏదైతే గల్లా మాధవిని కూడా కొంతమంది యువకులను, ఒక 50 మంది యువకులు పైగా కూడా యువకులను ఒక టీమ్ గా ఏర్పాటు చేసి గల్లా మాధవి ఎటువైపు పోలింగ్ బూతులకు వెళ్తే ఆ వైపుకి వాళ్ళను అనుసరించేటటువంటి క్రమంలో ఆమె ఒక ప్రయోగం చేశారనేటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున వాగ్వివాదం జరిగిన పరిస్థితుల్లో పోలింగ్ బూతుల వద్ద ప్రధానంగా అక్కడ వాగ్వివాదం వైపు జరుగుతుంటే మరోవైపు మాత్రం రజనీ ధరించినటువంటి డ్రెస్ శారీ ఏదైతే ఉందో అలాగే కాంబినేషన్ కు సంబంధించినటువంటి డ్రెస్ ఈ రోజు ధరించినటువంటి డ్రెస్ సాధారణంగా వైసీపీకి సంబంధించి పింక్ కలర్ కు సంబంధించి వైట్ కు సంబంధించి ఉపయోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి సింబల్స్ ఎక్స్పోజ్ అవ్వాలి, ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా కొంత ఏదైతే ఎక్స్పోజ్ అవ్వాలనేటటువంటి ఒక ఉద్దేశం ఉంటే కనుక, కానీ అందుకు భిన్నంగా ఈరోజు ఏదైతే పోలింగ్ రోజున ఏదైతే విశిష్టమైనటువంటి రోజు, ఇది ఒక కంటెస్టెంట్ కు సంబంధించి పోటీ చేసేటటువంటి అభ్యర్థి యొక్క తలరాతను మార్చేటటువంటి రోజు ఇదే. అసెంబ్లీకి వెళ్తారా లేదంటే గనక ఏదైతే రాజకీయాలకు సంబంధించి చేదు అనుభవం ఎదుర్కొంటారా అనేటటువంటి ఒక అభిప్రాయము ఓటర్లు ఇచ్చే తీర్పు ఈ రోజే ఉంటుంది. ఏదో ఈ రోజు పోలింగ్ బాక్సులు ఏదైతే ఈవీఎంలలో ఒక తీర్పు నిక్షిప్తమయ్యేటటువంటి రోజు. అయితే ఈ రోజు ఓటర్లను ఆకర్షించాలనేటటువంటి అభిప్రాయంతో ఒకవేళ, ఎందుకంటే ఇది టీడీపీ కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేటటువంటిది కొన్ని నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత దాదాపుగా కూడా ఇక్కడ టీడీపీ పై చేయిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది దాదాపుగా. దీంతో ఇక్కడ ఈ యొక్క టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అత్యంత సంపన్నురాలుగా ఉన్నటువంటి అలాగే పేరుగాంచినటువంటి మంత్రిగా ఉన్నటువంటి రజనీని గుంటూరు పశ్చిమంకు ఏదైతే అభ్యర్థిగా బరిలోకి దించినటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రత్యర్థిగా టీడీపీకి సంబంధించి గల్లా మాధవి ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా కూడా ఇక్కడ ఏ మాత్రం కూడా టీడీపీ కంచుకోటగా ఉన్నప్పటికీ కూడా రజనీ తన స్థాయిలో ఆమె చేసినటువంటి ఒక పోల్ మేనేజ్మెంట్ అనేటటువంటిది పెద్ద ఎత్తున కూడా ప్రజల్లో చర్చనీయాంశంగా ఆకర్షణీయంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా రజనీ పోల్ మేనేజ్మెంట్ కు సంబంధించి కొంత టీడీపీ ఓటర్లను, టీడీపీ అభిమానులను ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఈ డ్రెస్ ఒక యూజ్ చేసినట్టు పరిస్థితి, ఉపయోగించారనేటటువంటిదో ధరించారనే పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యంగా చాలా మంది అయితే మాత్రం రజనీ వైసీపీకి సంబంధించి ఒక ఏదైతే కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకురాలు కాదు, ఆమె రాజకీయ నాయకురాలు. ఏ పార్టీలో సీట్ వస్తే ఆ పార్టీలో ఆమె కంటెస్ట్ చేస్తారు అనేటటువంటి ఒక అభిప్రాయం మాత్రం ఉన్నది. అయితే గతంలో కూడా గుంటూరు పశ్చిమకు సంబంధించి కావచ్చు, అలాగే విశాఖపట్నానికి కావచ్చు, మా పట్నంకు సంబంధించి కావచ్చు, రజనీ జగన్మోహన్ రెడ్డిని సీటు కోరిన నేపథ్యంలో ఈ రెండు చోట్ల సీటు ఇవ్వకపోతే డెఫినెట్ గా గుంటూరు పశ్చిమలోని టీడీపీ అభ్యర్థిగా ఆమె ట్రై చేశారనేటటువంటిది ఒక ప్రచారం అయితే జరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆమెకు గుంటూరు పశ్చిమ స్థానాన్ని కేటాయించడంతో ఆమె కోరుకున్నటువంటి స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి ఇవ్వటంతోనే ఆమె టీడీపీలోకి రాకుండా వైసీపీలోనే ఉండిపోయారనేటటువంటి ఒక అభిప్రాయం అయితే మాత్రం గుంటూరు పశ్చిమ ప్రజల్లో ఏదైతే పోలింగ్ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక గుంటూరు పశ్చిమంలో వైసీపీ వర్సెస్ టీడీపీ అనేటటువంటిది ఒక టైట్ ఫైట్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఓటర్ల పరంగా చూసినప్పటికీ ఒక వేవ్ అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాల పరంగా చూసినప్పటికీ కూడా టీడీపీకి సంబంధించినటువంటి కంచుకోట అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి గుంటూరు పశ్చిమం టీడీపీ కంచుకోట అనేది మాత్రం స్పష్టంగా తెలుసు. కానీ Rajani మాత్రం ఆఖరి క్షణం వరకు కూడా ఈ కంచుకోటలో తన పోటీ పెద్ద ఎత్తున కూడా నిర్వహించి ఆమె యొక్క ఏ విధంగానైనప్పటికీ కూడా ప్రత్యర్థిని ఢీకొనాలి, ఎలాగైనప్పటికీ కూడా తందే పై చేయి చేసుకోవాలనేటటువంటి ఒక అభిప్రాయంతో పోల్ మేనేజ్మెంట్ కు సంబంధించి కావచ్చు, ఎన్నికల ప్రచారంగా సంబంధించి కావచ్చు చేసినప్పటికీ కూడా ఈ రోజు అంటే పోలింగ్ రోజు ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే జరిగినటువంటి పరిస్థితి.
Yeah
ఎందుకు Vidadala Rajini వైసీపీకి సంబంధించినటువంటి కలర్స్ ఏదైతే ఎవరైనప్పటికీ కూడా ప్రచారం ముగిసిన తరువాత ఏదో ఒక రూపంలో, అంటే అడ్డదారి మార్గంలోనైనప్పటికీ కూడా కొన్ని రంగుల ద్వారా కావచ్చు, కొన్ని ప్రచార అస్త్రాలకు సంబంధించి ఇండైరెక్ట్ ప్రచారానికి సంబంధించి కొన్ని యూజ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది, కొన్ని ప్రయోగాలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగా ప్రధానంగా దుస్తులు అనేటటువంటివి పార్టీ కలర్ తో ఉంటే కనుక పార్టీ జెండాల రూపంలో పార్టీ కలర్స్ కు సంబంధించి పార్టీ శ్రేణులను అలాగే పార్టీ అభిమానులను ఏది వాళ్ళ యొక్క అభిమానాన్ని అలాగే వాళ్ళ యొక్క ఓట్లను పొందేటటువంటి ప్రయోగం చేస్తారు. కానీ రజనీ మాత్రం తన పార్టీకి సంబంధించినటువంటి కలర్స్ కాకుండా టీడీపీకి సంబంధించి ఎక్కువగా టీడీపీ మహిళలు, అటు రైతుల ఉద్యమంలో టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు ఆకుపచ్చ కండువాలు, అలాగే ఆకుపచ్చ అలాగే ఎల్లోకి సంబంధించినటువంటి పసుపు కలర్ కు సంబంధించినటువంటి కండువాలు, అలాగే
ఎస్, అంటే మీరు అన్నట్టుగా అమరావతి రైతులు కూడా గ్రీన్ కలర్ కండువాలతోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా గుంటూరు వెస్ట్ అనేది కూడా అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం. సో వీరందరినీ ఆకర్షించే ప్రయత్నం అంటారా, లేదంటే మీరు ఇందాక అన్నట్టుగా రేపొద్దున ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే వెంటనే పార్టీ మారే అవకాశం ఉంటుంది అని ఏమైనా ఒక సూచన అనుకోవచ్చా?
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక మనం చర్చించినటువంటి అంశాలు ఇవి దాదాపుగా గుంటూరు పశ్చిమ ప్రజల్లో చర్చకు దారితీసినటువంటి వంటి అంశాలు మాత్రమే మనం ప్రస్తావించడం జరుగుతుంది. డెఫినెట్ గా మొదటి ఆప్షన్ మాత్రం ఆమె గెలవాలి అనేటటువంటి పరిస్థితి. గెలుపుకు సంబంధించి ఇప్పటికే వైసీపీకి సంబంధించిన ఓటర్లంతా కూడా వన్ సైడెడ్ గా రజనీకి సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే కనుక మిగతా ఎవరైనా రజనీకి సంబంధించి కొంత సానుభూతి పరమైనటువంటి అభిమానులు కావచ్చు, టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తులు రజనీ ఈ రోజు వైసీపీ అభ్యర్థిగా ఉండి కూడా టీడీపీ కలర్లకు సంబంధించి ఏదైతే టీడీపీ మహిళా కార్యకర్తలు అలాగే అమరావతి ఉద్యమంలో పాల్గొన్నటువంటి టీడీపీ నాయకులు, అలాగే ప్రస్తుతం ఒక ట్రెండ్ అనేది గతంలో ఎవరైతే షర్మిల కూడా చంద్రబాబును కలిసేటటువంటి క్రమంలో తన కుమారుడికి సంబంధించి ఏదైతే వివాహానికి సంబంధించి ఒక వివాహ పత్రిక ఇవ్వటానికి చంద్రబాబును కలిసినప్పుడు సందర్భంలో కూడా ఏదైతే శుభలేఖ ఇచ్చే క్రమంలో కూడా సేమ్ దుస్తులు ఏవైతే ఎల్లోకి సంబంధించినటువంటి బోర్డర్ అలాగే ఆకుపచ్చకు సంబంధించినటువంటి కలర్ ఉండేటటువంటి కాంబినేషన్, పసుపు పచ్చ ఆకుపచ్చ కాంబినేషన్ తో కలిగినటువంటి దుస్తుల్ని ధరించి చంద్రబాబును కలిసినటువంటి ఒక ఆ సందర్భం కూడా ప్రస్తుతం ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం.
ఎస్.
గతంలో షర్మిల కూడా చంద్రబాబును కలిసినప్పుడు ఇదే తరహా దుస్తులు ఏదైతే ధరించడం జరిగింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి యాంటీగా ఆమె ఉన్నట్టు ఇంకా ఎక్స్పోజ్ కూడా కాలేదు. ఆ దుస్తులు ధరించి చంద్రబాబుని కలిసి కళ్యాణ పత్రిక ఇచ్చినటువంటి అనంతరం ఆమె ఎక్స్పోజ్ అయ్యి వెంటనే ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తిరుగుబాటుగా కాంగ్రెస్ లో పెద్ద ఎత్తున కూడా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఏ విధంగా అయితే ఉందో, ప్రస్తుతం కూడా రజనీ కూడా vidadala rajini వైసీపీ అభ్యర్థిగా ఉండి ఆమె పింక్ వైట్ కు సంబంధించినటువంటి దుస్తులు ఎక్కువగా కూడా పార్టీ పరంగా పార్టీ జెండాలు, పార్టీకి సంబంధించినటువంటి ఒక ఏదైతే ఇండైరెక్ట్ ఒక సింబల్ ను ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఈ తరహా చంద్రబాబు ఎప్పుడైతే షర్మిల కలిసినప్పుడు ఏదైతే ధరించినటువంటి దుస్తుల తరహాలో రాజధాని రైతులు అలాగే ఎవరైతే రైతుల పక్షాన పోరాడేటటువంటి టీడీపీ నాయకులు ఎల్లో బార్డర్ తో అలాగే గ్రీన్ కలర్ తో ఉన్నటువంటి కండవాలు వాడినటువంటి ఆ కలర్ కు సంబంధించినటువంటి దుస్తులను ఈ రోజు స్పష్టంగా ప్రతి పోలింగ్ బూత్ లోను రజనీ ఈ యొక్క కలియ తిరుగుతున్నటువంటి సందర్భంలో ఆమె డ్రెస్ గురించి, ఆమెకు సంబంధించినటువంటి ఈ పాలిటిక్స్ కు సంబంధించి పశ్చిమ ప్రజలు, ఓటర్లు అంతా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
ప్రస్తుతం చూస్తే కనుక మొదటి ఆప్షన్ ఆమె గెలుపొందటానికి ఈ దుస్తులు టీడీపీ అభిమానులను అలాగే టీడీపీ కార్యకర్తలను, ఓటర్లను ఆకర్షించి కొంత మేరకు తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయోగము ప్రధానంగా. రెండవ అంశం చూసుకుంటే కనుక తాను టీడీపీలోకి రావటానికైనా సిద్ధమే. ఎందుకంటే ఆమె ఒక వైసీపీలో పుట్టి పెరిగినటువంటి రాజకీయ నాయకురాలు కాదు, వైసీపీలో మొదటి నుంచి ఉన్నటువంటి నాయకురాలు కాదు. టీడీపీలోనే ఆమె ఏదైతే రాజకీయ ఆరంగేట్రం చేసి ఓనమాలు నేర్చుకొని రాజకీయాలు నేర్చుకొని అక్కడ సీటు దొరకని క్రమంలోనే వైసీపీలోకి వచ్చారనేటటువంటి వాదన ఉండటంతో డెఫినెట్ గా ఈ రోజు తర్వాత ఇక వైసీపీ యొక్క అదుపాజ్ఞలు అనేటటువంటివి ఏ విధంగానూ రజనీ పైన ఉండబోవు. కాబట్టి ఈ యొక్క పోలింగ్ రోజుకు సంబంధించి గతంలో కనుక ఈ తరహా డ్రెస్సు ప్రయోగించి ఉంటే కనుక డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదైనప్పటికీ ఆటంకాలు కానీ సీటు మార్చేటటువంటి అవకాశం, బీఫారం ఇవ్వకుండా ఉండే అవకాశాలు ఉండే ప్రమాదం ఉంది.
yes
కాబట్టి ఆ టైంలో రజనీ ఆ డ్రెస్సును ఉపయోగించలేదు. ఈ రోజు మాత్రం ఇక అల్టిమేట్ గా పోలింగ్ ప్రజలు ఈవీఎంలో తీర్పు నిక్షిప్తం చేసే రోజు కావడంతో ఈ రోజు ఓటర్లను ఆకర్షించడానికి కావచ్చు, గెలిచిన తర్వాత నేను టీడీపీలోకి రావడానికి కూడా సిద్ధమే అనేటటువంటి సంకేతాలు కూడా ఉండి ఉండవచ్చు అనేది ప్రధానంగా తెలుస్తుంది.
right, thank you Venu. So ఇండైరెక్ట్గా ఒక హింట్ అయితే వెళ్తుంది అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ముందుగా తను ఇందాక వేణు చెప్తున్నట్టుగా సో ఓనమాలైతే టీడీపీలోనే నేర్చుకున్నారు, మరి ఓనమాలు నేర్చుకున్న పార్టీలోకి త్వరలో వెళ్ళబోతుంది అనే ఒక హింట్ అనుకోవచ్చు. అండ్ సేమ్ టైం అటుపక్క గుంటూరు వెస్ట్ అనగానే టీడీపీకి కంచుకోట కాబట్టి మరి టీడీపీ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం, ముఖ్యంగా అమరావతి రైతులు ఉపయోగించేటటువంటి ఆ గ్రీన్ కలర్ కండువా కాంబినేషన్లోనే శారీ ఉంది అనేది వేణు స్వయంగా చూశారు కాబట్టి చెప్తున్నారు. మనకి వీడియోలో మేబీ రంగు కాస్త మనకి బ్లూ కలర్లో కనిపించినప్పటికీ కూడా సో తను వేసుకున్న డ్రెస్ కలర్ అయితే గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనే విషయం చెప్తున్నారు. మరి ముఖ్యంగా అమరావతి రైతులు, అమరావతి మహిళలు ఎక్కువగా ఈ రంగు దుస్తులని ధరిస్తూ ఉంటారు. సో మరి రజనీ కూడా అలాంటి దుస్తులే ధరించి పోలింగ్ బూత్లోకి వెళ్ళింది అని అంటే మొదటి ప్రయత్నం అయితే టీడీపీ ఓటర్లని ఆకర్షించే ప్రయత్నం అయినప్పటికీ కూడా రేపొద్దున ఒకవేళ వైసీపీ ప్రభుత్వం కూలిపోయి టీడీపీ అధికారంలోకి వస్తే నేను టీడీపీ నుంచే రాజకీయాల్లోకి వచ్చాను, టీడీపీ నుంచి అరంగేట్రం చేశాను కాబట్టి టీడీపీలోకి వెళ్ళటానికి ఒక అవకాశం ఇది అని ఒక చిన్న హింట్ ఇచ్చినట్టుగా అయితే డెఫినెట్గా అనుకోవచ్చు. ఎస్, సో మొత్తానికి గుంటూరులో పరిస్థితి ఈ విధంగా ఉంది.